వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ గారు మా నాయకుడైన కూన రవికుమార్పై అవ్వాకులు చవ్వాకులు పేలుతున్నాడు. అసలు ఎప్పుడైనా రాజకీయాల్లో మనం ఏ మహిళైనా వచ్చేటప్పుడు సాధారణంగా భుజం మీద చేసినా తల మీద చేసినా నీవి రంకు కళ్ళు కాబట్టి, నువ్వు రంకోడవు కాబట్టి ఏది చూసినా నీకు రంకుగా కనిపిస్తుంది. నువ్వు ఒక ఫోటో మార్పింగ్ చేసి పెట్టావు. ఆ ఫోటో మేమందరం ఓపెన్గానే చూపిస్తున్నాం. నువ్వు బ్లర్ చేసావు, బ్లర్ చేయాల్సిన అవసరం లేదు.
అది మా చెల్లెమ్మ.
ఇది మా సాక్షాత్తు వీళ్ళ హస్బెండ్, నాకు మంచి ఫ్రెండు నాయుడు అని వాళ్ళ మిస్సెస్, ఈవిడ వంజంగి సర్పంచ్గా ఉంది. కూన రవికుమార్ని అన్నయ్య అని ఎప్పుడూ పిలుస్తూ ఉంటుంది. అలాంటిది ఈ ప్లేస్ ఒకసారి మీరు చూడండి. ఇది సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలో రూము బయట ఎవరైనా తప్పుగా ప్రవర్తించే వాళ్ళైతే రూమ్ లోపల ఉంటారు, కానీ ఇది బహిరంగంగా రూము బయట తీసుకున్న ఫోటో ఇది చూడండి.
తిరుమల తిరుపతి.
ఇవి ఇంతే కాకుండా ఆ రోజు రవికుమార్ గారి ఎలక్షన్లో ఎవరెవరైతే కష్టపడి తిరిగారో వాళ్ళందరినీ తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకువెళ్ళి అందులో భాగంగా దర్శనం చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యేతో సరదాగా ఇండివిజువల్గా ఫోటోలు తీసుకునేటప్పుడు నా ప్రక్కన నిల్చున్న అమ్మాయికైనా సహజంగా మనం ఒక సోదర భావంతో మనం చేయి వేస్తాం. నీవి రంగు కళ్ళు కాబట్టి నీ రంగు దృష్టిలో నీ పార్టీ ఒక రంగు. గోరంట్ల మాధవ్ నుంచి అంబటి రాంబాబు గారి, అవంతి శ్రీనివాస్ గారి రంగు అంటే వాళ్ళు చేసేది, మా నాయకుడు చేసేది కాదు. ఆయన స్వయంగా మన పవిత్ర తిరుపతికి వాళ్ళ దర్శనం తీసుకెళ్ళేటప్పుడు రూము బయట తీసుకున్న ఫోటోని దీన్ని మార్పింగ్ చేసి నువ్వు ఏదో తప్పుడు ఒక తొక్క ఒక తొక్క మీడియా మీకు ఉంది కాబట్టి ఆ మీడియాలో మీరు ఒక తప్పుడు ప్రచారాలు చేయడానికి నువ్వు ఆవిడని ముందు పెట్టుకొని సౌమ్య గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు ముందా మాకు ముందా? ఆ సౌమ్య చేసే తప్పుడు పనులని కప్పుపుచ్చుకునేటట్టు ఇవన్నీ కూడా ఆవిడని ఒక మీరు పావుగా వాడుకున్నారే తప్ప ఆవిడకి మీరు చేసే మేలు ఏమీ లేదు. ఆవిడ చేసిన తప్పుకి కలెక్టర్ సస్పెండ్ కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు. నీకు దమ్ము ఉంటే, మీ నాయకులకు దమ్ముంటే కలెక్టర్ మీద కేసులు వేయండి.
చెప్పు.
కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ని మీరు ఒబే చేయకుండా దాన్ని వ్యతిరేకించి ఆవిడ ఆవిడ తప్పుదో పట్టిస్తూ ఆవిడకి ఏదో న్యాయం చేస్తామని మీరు చెప్తే మీ మాయ మాటలు నమ్మి ఆవిడ ఈ రోజున రోడ్డు పైకి వచ్చేసింది. ఇప్పుడు వెనక్కి వెళ్ళలేక తప్పనిసరి పరిస్థితిలో ఏవో తప్పుడు మాటలు మీరు చెప్తున్నవి అలా అలాగా తీసుకెళ్ళి ఆ మీడియా ముందు చెప్తుంది తప్ప ఆవిడ మనసు ఏంటో మాకు తెలుసు. అనవసరంగా ఎప్పటికైనా సౌమ్యమ్మ మీకు చెప్తున్నాం, ఆ తప్పుడు మనుషులతో మీరు ఎప్పటికైనా ఆ సంబంధాలు మాని ఏదైనా ఉంటే కలెక్టర్ గారిని లేదా ఇంకా ఏపీసీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వివిధ పెద్దవాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీ ఏదైనా అన్యాయం జరిగింది అంటే తప్పకుండా మీ వెనక మేము కూడా ఉంటాం. అంతే తప్ప నువ్వు చేసే తప్పుడు పనులకి ఆ సాక్షి మీడియాను పెట్టుకొని నువ్వు రోడ్డు మీదకి ఎక్కొద్దని మరి కోరుకుంటున్నాం.
రోజుల్లో ఆమదాలవలస నియోజకవర్గం పరిస్థితి చూస్తుంటే ఆమదాలవలస నియోజకవర్గానికి దేశంలోనే కాకుండా రాష్ట్రంలోనే కాకుండా ఈ జిల్లాలోనూ ప్రత్యేకమైన రాజకీయ స్థానం ఉంది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఎన్నికయ్యి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఈ శ్రీకాకుళం జిల్లానికి తీసుకురావాల్సిన తీసుకొచ్చారు. ఈరోజు ఒక వాటర్కి తక్కువ వార్డ్ నెంబర్ వార్డు వాటర్కి ఎక్కువ వార్డ్ నెంబర్ తక్కువైనటువంటి ఒక పనికిమాలి పార్టీలో ఒక ఇన్ఛార్జిగా ఇచ్చి ఒక పనికిమాలి వాడిని ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు స్త్రీ జాతికే అవమానం తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్న ఈ చింతాడ రవికుమార్ అనే వ్యక్తిని అసలు ఆ చింతాడ రవి కోసం మాట్లాడడం కూడా చాలా తక్కువ. కానీ ఏంటంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి అది నిజంగా చేసే పరిస్థితి ఆ బ్లూ మీడియాకి బ్లూ పార్టీకి ఉండేటట్టుగా ఈ ఇన్ఛార్జ్ ఎవడైతే ఉన్నాడో ఆ చింతాడ రవి కూడా అదే రకంగా చేయటం కోసం ఒకటికి పదిసార్లు మీడియా ముందుకు వచ్చి ఒప్పుని తప్పుగా బా చూపించే ప్రయత్నంలో ఈ కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చేసిన తప్పుకి నిజ నిర్ధారణ అయ్యి కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ చేస్తే అది ఎమ్మెల్యేని చూపించి రాజకీయ లబ్ధి పొందాలనుకుని ఈ రాజకీయ వ్యభిచారి ఈరోజు కొన్ని ఫోటోలు చూపించి మార్పింగ్ చేశాడు. అంటే ఈ చింతాడ రవికి ఎలా ఉంటుందంటే గుడిలోకి వెళ్ళే వాళ్ళు దేవుణ్ణి కొలవాలని వెళ్తుంటారు, దేవుడికి మొక్కాలని వెళ్తుంటాడు. కానీ నీ రంకు బుద్ధి, నీ చూసే కళ్ళు, నీ కామంతో చూసే కళ్ళు, గుళ్ళో కూడా అందరూ దేవుణ్ణి చూస్తే నువ్వు గుళ్ళో ఉన్న భూతు బొమ్మలు చూసే పరిస్థితి నీది. చింతాడ రవికుమార్ ఈరోజు రవికుమార్ ఏంటో, రవికుమార్ తాలూకు పద్ధతి ఏంటో ఇక్కడ ఆమదాల వలసలేనా కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఏ స్త్రీకైతే అన్యాయం జరిగిందో, ఏ స్త్రీకైతే ఇబ్బంది జరిగిందని చెప్పి నువ్వు రోడ్డు ఎక్కావో అదే స్త్రీ జాతిని పట్టుకొని రాజకీయ నీచానికి దిగజారే పరిస్థితికి నువ్వు నీ వైసీపీ పార్టీ వచ్చిందంటే రేపు భవిష్యత్తులో మేము కాదు, ఈరోజు కూటమి ప్రభుత్వం మంచిగా సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టి మంచి జోష్ మీద ఉండి ప్రజలు ఇంకా మిమ్మల్ని వైసీపీ అనే వ్యక్తి ఎవడైతే ఊర్లోకి వస్తాడో వాడికి తిరిగి ఎండబెట్టే పరిస్థితిలో ఈరోజు దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం ఇటువంటి మీ పనికిమాలి మీడియాను పెట్టుకొని ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో ఈ రోజు నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఈ ఆడవాళ్ళు పట్టుకొని రాజకీయాలు చేస్తున్నావు, రేపు నువ్వు ఏ ఊర్లో ఏ కార్యక్రమం చేపట్టినా సరే ఇదే స్త్రీలు నీకు చెప్పుతో కొట్టి సమాధానం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఈరో ఇదే మేము హెచ్చరిస్తున్నాం పొందూరు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున.
మాట్లాడడానికి చాలా సిగ్గుగా ఉంది. ఈయన ఈయన వాటర్కి ఎక్కువ, వార్డు మెంబర్ వార్డు మెంబర్కి తక్కువ. ఈ వ్యక్తి మా నాయకుడి గురించి ఒక రెండు ఫోటోలు చూపించి అది నీకే విడిచిపెడతాను, నువ్వే చెప్పు అంటున్నాడు. సరే, నేను ఎక్కువ విషయాన్ని నేను మాట్లాడదలుచుకోలేదు, అవసరం బట్టి ఇంక రేపు మాట్లాడతాను. ఏంటంటే నీ భార్య నిన్ను అసలు ఎందుకు వదిలేసింది? నాకు ముందు ఆ విషయాన్ని నువ్వు మాట్లాడిన విషయం చెప్పు. రెండోది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు. పాదయాత్రలో చాలా మంది తల్ల పట్టుకున్నాడు, ముద్దులు పెట్టాడు, ఒకరు కౌగిలించుకున్నాడు, ఇవన్నీ చేశాడు. ఇవన్నీ ఆ నువ్వు ఆ చూపుతోనే చూస్తున్నావా? మా నాయకుడు తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళారు. చాలా మంది ఫ్యామిలీలు ఎవరైతే కష్టపడ్డారో ఒక ఒక ఒకసారి పది పదిహేను ఫ్యామిలీని తీసుకెళ్ళి అందరినీ తిరుగు తిరుగు తిరుమల దేవస్థానం తాలూకా దర్శనం చేయించి, అలాగే అందరి ఫోటోలు అక్కడ ఏమున్నాయో అందరితో తీయించారు. ఒక ఫోటో పెట్టి దానేమో మార్కింగ్ చేయించేసి నువ్వేమో దీని గురించి చెప్పు అంటున్నావు. ఇంకా నీ భాగవతం గురించి నేను మాట్లాడాలా? నీ భాగవతం గురించి మాట్లాడాలనుకుంటే నీ మరదలు ఉంది కదా, నీ మరదల్ని నీ ఎవడైతే తన భర్త ఉన్నాడో ఎందుకు విడిచిపెట్టేశాడు? అంటే వ్యక్తిగత మాటలు ఆడకూడదు అనుకున్నాం, కానీ నువ్వు వాడే మాటలు నాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. నీ గురించి మేము ప్రెస్ మీట్ పెట్టాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు నువ్వు ఎవరి ప్రోద్బలంతో నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు? నీ వెనక అసలు ఎవరున్నారు? ఎవరైనా మాట్లాడిస్తున్నారు? నువ్వు డిగ్రీలు చదువుకున్నా అన్నావు, ఏమైనా నీ డిగ్రీలు? నువ్వు బిఎల్ చేశానన్నావు, బిఎల్ చేసిన చేసిన వ్యక్తివి నువ్వేమంటున్నావు? ఒక ఒక లేడీ ఏమో నన్ను మానసికంగా శారీరకంగా ఇది ఇబ్బంది పెట్టారంటే ఆవిడ కేసు పెట్టేలా? అలాగైతే నీకు నీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? నువ్వు చేసిన భాగవతాలు ఎన్ని ఉన్నాయి? నువ్వు నువ్వు గంజా వ్యాపారం చేయడం లేదా? నీ మీద కేసు పెట్టాలి కదా. నువ్వు చేసినవి ఎన్ని ఉన్నాయి? నువ్వు అరవై ఎకరాల భూమి ఆల్రెడీగా ఒక ఇద్దరు, నువ్వు ఇంకొకరు ఇంకొక కంబైన్తో చెరువులు అక్కడ చేపల చెరువులు తీసుకున్నారు. అందులో ఎండోమెంట్ ల్యాండ్ ఎంత ఉంది? అది నువ్వు చేసింది అది అది తప్పుడు భాగవతం కాదా? అది నీకు అర్థం అవడం లేదా? నేను అన్ని విషయాలు మాట్లాడతాం, కాకపోతే ఏంటంటే నీలాంటి వ్యక్తి గురించి మాట్లాడాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు నువ్వు వార్డు మెంబర్ కూడా కాదు. నీకు ఆ పనికి మళ్ళీ ఫేక్ పార్టీ, ఆ ఫేక్ వ్యక్తి నేనేమో ఇన్ఛార్జ్ చేశారు, ఆమదాల వలస ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ పార్టీ. మరి నీ ఇంకా ఇంకే వ్యక్తి కనిపించలేదేమో, నీ నీ అంతటి వ్యక్తి ఇంకెవరు కనిపించలేదేమో. నువ్వేమో శ్రీరామచంద్రుడు మాట్లాడుతున్నావు, నువ్వు చేసే ప్రతి భాగవతం ఇంక నువ్వు రేపు మాట్లాడు ఇంకొకసారి ప్రతిదీ మీడియా ద్వారా ప్రతి పాయింట్ వీడియో తీసి మేము పెడతాం. నువ్వేం గాబరపడకు, నీ వెనక ఎవరున్నారనేది అన్ని త్వరలో బయటికి పెడతాం, బయటకు వస్తాయి, నువ్వేం గాబరపడకు.
నమస్కారం.
బాబు బ్యానర్ ఆగు ఒకసారి బ్యానర్.
ఈరోజు ఏదైతే ఆమదాలవలస నియోజకవర్గంలో గౌరవనీయ ఎమ్మెల్యే గారైనటువంటి కూన రవికుమార్ గారు ఏదో ఒక స్త్రీ పట్లగా, అందులోకి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ప్రిన్సిపాల్ గారి పట్లగా ఏదో ఆయన తప్పుడుగా ప్రవర్తించారనేటువంటి ఒక తప్పుడు న్యూస్ అనేటువంటిది ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ప్రచారం అయింది. కానీ మీరు ఒకటి గమనించండి, రవికుమార్ తాలూకా జీవితాన్ని కానీ, ఆయన తాలూకా రాజకీయ చరిత్ర కానీ, రాజకీయ నేపథ్యాన్ని కానీ ఎవరైనా దగ్గరుండి గమనించినట్లయితే ఆయన ఏమో హఠాత్తుగా రాజకీయాల్లో పుట్టుకొచ్చి ఈరోజు ఏదో ఎమ్మెల్యే అయిపోయినటువంటి వ్యక్తి ఆయన కాదు. ప్రజలతోనే కానీ మహిళలతో కానీ ఆయనకి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. ఆయనకి ప్రేమాభిమానాలు ప్రజలతో ఉన్నాయి. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్గా ఇటువంటివి ఏమైనా సరే మహిళలపై ఈ లైంగిక ఆరోపణలు ఏమైనా వచ్చాయంటే మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు, కొత్తగా ప్రజలతో పరిచయాలు పెంచుకునేటువంటి వాళ్ళు, మహిళలనే ఇంకా వాళ్ళకి తెలియనటువంటి వాళ్ళు తప్ప మీరు ఈ జిల్లా వైసీపీ వాళ్ళైతే బహుశా ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే చింతాడ రవికుమార్కే ఆయన రాజకీయ న్యూనతా భావం ఉంది. ఆయనకి రాజకీయం అంటే తెలియదు. ఆయన రాజకీయం అంటే ఏంటో చింతాడు కదా, చింతాడ సంత అనుకుంటున్నాడు. కాబట్టి వాళ్ళ రాజకీయాన్ని చింతాడ సంత చేశాడు ఆయన. ఆ పార్టీ దౌర్భాగ్యం, ఎటువంటి అర్హత అయినటువంటి ఒక వ్యక్తిని ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేశారంటే మనం ఊహించవచ్చు వాళ్ళ దౌర్భాగ్య స్థితి ఏ అట్టడుగు ఉందో మనం గ్రహించవచ్చు. కాబట్టి రవికుమార్ గారికి ఇటువంటి ఆరోపణలు అనేటువంటివి ఆయనకి చెందవు, ఆయనకి చెల్లవు. ఎందుకంటే సూర్యుడి మీదకి ఉమ్మేస్తే మన మీదకి ఎలాగైతే పడుతుందో ఉదయించే సూర్యుడినే మనం ఆపాలనుకోవడం ఎంత అవివేకమో. రవికుమారు ఒక తెల్లని వస్త్రం లాంటి క్లియర్ ఇమేజ్ పాలిటిక్స్లో ఈరోజు is a model in politics. ఆయన ఆయన ఒక ఒక రోల్ మోడల్.